మాత్రే నమః. వ్యాస గరుడ -67 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. యమరాజు చిత్రగుప్త భవనాల స్వరూపాల వర్ణన. గరుడ, యమమార్గం ఎలా ఉంటుందో విన్నావు కదా. దాని చివర దక్షిణ నైరుతి దిశలో వివస్వత పుత్రుడైన యమరాజుపురి ఉంటుంది. ఈ దివ్యనగరం సంపూర్ణ వజ్రమయం. దేవతలు అసురులు ఎవరూ దానిని భేదించలేరు. అనగా ఆయన ఆజ్ఞ లేనిదే ప్రవేశించలేరని భావము. చతురస్రాకారంలోనున్న ఆ నగరికి 4 ద్వారాలు, 7 ప్రాకారాలు, తోరణాలు ఉంటాయి. యమధర్మరాజు స్వయంగా తన దూతలతో అందులోనే నివసిస్తాడు. ఈ నగర విస్తారమొక 1000 యోజనాలు. అన్ని ప్రాకారాల రత్నాలతో పరివ్యాప్తమై నిత్యం మెరుస్తుండే కాంచన కాంతులతో సూర్య సమాన కాంతులను వెదజల్లే ఆ నగరిలో యమధర్మరాజు భవనం బంగారు కాంతులతో మెరసిపోతుంటుంది. అదొక 500 యోజనాల్లో వ్యాపించి ఉంది. 1000 స్తంభాలపై నిలబెట్టబడిన ఆయన కొలువు వజ్రఖచిత వైఢూర్య సజ్జిత ఆసనాలతో అలంకరింపబడి ఉంది. దాని గవాక్షమంతా ముత్యాల తాపడంతో అలరారుతుంటుంది. వందల కొద్దీ పతాకాలు రెపరెపలాడుతూ ఉంటాయి. వందల కొద్దీ గంటల ధ్వనులెల్లా వేళలా వినపడుతూ ఉంటాయి. తోరణ ద్వారాలు లెక్కకి మిక్కిలిగా ఉన్నాయి. ఇంతేకాక అనేక అనన్యాభూషణాలతో ఆ నగరం విలసిల్లుతుంటుంది. అందులో 10 యోజనాల మేర నీలమేఘ సమాన శోభా సంపన్నమైన సమ సింహాసనంపై భగవంతుడైన యమధర్మరాజు స్థితుడై ఉంటాడు. ఆయన ధర్మజ్ఞుడు, ధర్మశీలి, ధర్మయుక్తుడు, లోక కళ్యాణకారి. ఆయన రూపము పాపులకు మాత్రమే భయంకరంగా ఉంటుంది. కానీ ధర్మపరులకు, అక్కడి ఇతర జనులకు చల్లగా, అందంగా, సుఖకరంగా ఉంటుంది. అక్కడ శీతల మందవాయువు ప్రవహిస్తూ ఉంటుంది. అనేక రకాల ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ధర్మ సూక్ష్మాలకి సంబంధించిన వ్యాఖ్యానాలు వినవస్తూ ఉంటాయి. మంగళకరంగా గంటలు మోగుతుంటాయి. ఇంతటి దివ్యమైన వాతావరణంలో నిత్యం ప్రాణుల మేలునే కోరుకుంటూ కొలువుదీరి ఉంటాడు యమధర్మరాజు.
యమనగరి మధ్యంలో 50 యోజనాల విస్తీర్ణంలో చిత్రగుప్తుని భవనం ఉంటుంది. దాని ఎత్తు 10 యోజనాలు. దాని చుట్టూ ఇనుప పరిక నాలుగు వైపులా ఉంటుంది. దాని మధ్య గొప్ప దివ్యభవనం ఆయన నివాసం. ఈ భవనానికి వందల సంఖ్యలో దారులున్నాయి. అవన్నీ పతాకాలతో సుశోభితాలై ఉంటాయి. కొన్ని వేల దీపాలు నిత్యం వెలుగుతూ ఉంటాయి. చిత్రగుప్తుని భవనంలో ఈ సదనంలో నిత్యం గీతాలాపనలు, వాద్య యంత్రాల ధ్వనులు, వాద్య యంత్రాల ఆలాపనలు వినిపిస్తూ ఉంటాయి. ఈయన భవనంలో బ్రహ్మాండమైన అతిలోక రమణీయంతో విలసిల్లే చిత్రపటాలు, కుడ్య చిత్రాలు ఉంటాయి. వీటి మధ్య ముత్యాలచే నిర్మితమై పరమ విస్మయకరమైన పనితనంతో చేయబడిన సింహాసనంపై ఆసీనుడై లోకబాంధవుడైన చిత్రగుప్తుడు మనుష్యుల అన్యప్రాణుల ఆయుగణమును చేస్తూ ఉంటాడు. ఆయనకు పుణ్యులపై మోహం కానీ పాపులపై కోపం కానీ ఉండవు. సశేషం.